కూడా రెండు వేల ఇరవై ఆరో దాత మొట్ల రమణారెడ్డి సన్స్ వారు కాశీపురం వాస్తవులు. అలాగే న్యూ క్యాటగిరి విభాగానికి ముప్పై వేలు గారు గరికి రమణయ్య గారు ముక్కమల్ల వాస్తవులు. పదివేల రూపాయల దాత జిల్లా సురేంద్ర గారు కమలపురి వాస్తవులు. పదివేల రూపాయల దాత కర్నూలు. ఇరవై వేల రూపాయల దాత గంగుల, ఈ సంవత్సరం పదహైదు వేలు, వచ్చే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు గంగుల చిన్నశేఖర రెడ్డి గారు, శ్రీ గంగుల చక్రపాణి రెడ్డి గారు, శ్రీ వల్లపురెడ్డి శివశంకర్ రెడ్డి గారు పేరుసోముల వాస్తవులు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరానికి ఇంకా ఎవరన్నా ఉంటే కూడా దాతలు ముందుకు రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. రండన్న, జత రావాలా సుధాకర్ణ.
ఈ కాడిని సన్మానించేవారు ఉప్పులూరు మోహన్ రెడ్డి, నట్లకోతూరు గ్రామ వాస్తవ్యులైనటువంటి ఆకుమల్ల సొసైటీ చైర్మన్, అలాగే మంచాల వెంకటేశ్వర రెడ్డి మాజీ పశుపోషకులు రామిరెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు తొందరగా వేదిక వద్దకు రావాల్సిందిగా మరి మరీ కోరుతున్నాము. నట్లకోతూరు గ్రామం ఉప్పులూరు మోహన్ రెడ్డి గారు ఆకుమల్ల సొసైటీ చైర్మన్, అలాగే మంచాల వెంకటేశ్వర రెడ్డి గారు మాజీ పశుపోషకులు రామిరెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి వారు వేదిక మీదకి రావాల్సిందిగా మరి మరీ కోరుతున్నాము.
పదమూడవ జతగా పోటీకి విచ్చేసే మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు గౌరవ సర్పంచ్ పిన్నాపురం గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి పోటీకి విచ్చేశాయి. ఆ తదుపరి కాలం పద్నాలుగో జత వారు సిద్ధంగా ఉండాల. శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాజమల్ల శాన్వికారెడ్డి గారు పాలేరు గ్రామం పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల.
ఇదేనైతే అదేనైతే చిక్కుదు.
నువ్వు ఎప్పుడో తీసుకోవాల్సి రవి, మన పనులు మన ఎద్దులున్నప్పుడు ఇవెళ్ళ లేవు. నువ్వు ఎప్పుడో పెట్టుకోవాల్సింది. పువ్వు తెచ్చుకో ఇన్నాళ్ళు వెనకాల పడి పువ్వు తెచ్చుకో నువ్వు ఉంటే అప్పుడు ఊరట వెళ్ళినప్పుడు జిర్రా గిర్రా వెళ్ళినప్పుడు వెళ్ళనేయా మడ్డగానే వెళ్ళా.
గౌరవనీయులు పెద్దలు ఉప్పులూరు మోహన్ రెడ్డి గారు మరియు మంచాల వెంకటేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమాని అయినటువంటి గౌరవ సర్పంచ్ అయినటువంటి బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. అన్న సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలి. జత యజమానికి శాలువతో సన్మానం చేసి పూలమాలతో సత్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కాదు ఆడే మీ బాబు గుద్ద తీసుకుంటాడే
దీనికంటే
ఏడ చూపించది నేను ఇక్కడ దా
చాలా ఏం పని మనకి
ఏ అద్దో నో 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 రోజు జరుగు దా. ఏ రవి మళ్ళా ఏ
మంచిది.
గెరగెర తిప్పుతాం మనకి బాగుంటుంది కదా.
ఎలా చెప్పాలట
వదిలే వదిలే ఇల్లు మళ్ళీ చూస్తాను లేను. ఏ వదిలే మళ్ళీ చూస్తాను లేను. వస్తా చూడే మేము.
తిప్పించలే పూకు లేదు ఇటు ముడిచి పక్కకు పోరని చెప్తా
ఏ మీ బాగుంది బాధపడతాడు మళ్ళా మడకొచ్చి. మీ బావ చూస్తామా లగ్గలు లేస్తాడు, మీ బావ చూస్తామా మూతి ముడుచుకుంటాడు. గుద్ద వేగించుకుంటాడు సార్.
దీనికి చెప్తా చూడు. ఇప్పుడు మా వాళ్ళడికి చెప్తాను, ఇప్పుడు పోయి చెప్తా.
ఏది ఈ మాటలు నేను ఇనపచ్చ ఏ ఇనపచ్చారి దగ్గు కాదు. ఏ కాదు వచ్చాలే. ఎదురు కాన్చాయి నీకు, ఎదురు కాన్చాయి లైవ్లోనే ఎదురు కాన్చాయి తేడా. ఏ రవి వచ్చాను పిలిచాను.
రేపు ఏంది స్వామి అన్ని గ్రూపులు ఉన్నాయి, ఓన్లీ సెల్లు దానికే పెట్టేట్టున్నాయి.
అది యాదది Samsung Ultra S twenty four ఎంతది? చేతుల చిల్ల ఒక లక్ష. అది వీడియోకేమో డకాటిది పెట్టాడు, చేతులు చూసి మంచిది పెట్టాడు.
పని అన్నాడు.
ఆరు మళ్ళీ ఒక్కరు కూడా దిగలే ఇంతవరకు.
రెండు గంటలు దిగినాయి.
నేనే
వచ్చినాయి కోడుమూరు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
హలో
బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
ఆరు వందల బాధ ఉన్నాయి. అవునా?
ఇందా
ఆరు వందల బాధ ఇల్లే.
అన్న కొంచెం వెనక్కి రారన్నా.
ఆహా!
చెప్తానా విష్ణు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి ఐదు సెకండ్లు. ఇసుక ఏదో ఆ ఇసుక ఏదో. మీరు స్టాండ్ల కాడ ఎక్కువ ఉన్నారన్న, మీరంతా వెనక్కి జరగాల. నువ్వు కరెక్ట్ గా మీరు జరగాలి వెనక్కి, మీరే జరగాలి వెనక్కి.
పెద్దయినా వెనక్కి తట్టుకో,
ఆహా!
వెనక్కి రవిని.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పదహైదు
మంచి పని చేయాలి ఎస్ఐ పని చేయాలి వచ్చి
నువ్వు అటు చూసిన పెడితే రేపు పక్కన అనేది ఇచ్చా.
చేటికి ఏం లేదు.
సెకండ్లు. అబ్బా ఏ బిడ్డ!
వచ్చే సంవత్సరానికి ఇరవై వేల రూపాయల దాకా ఉత్తర కార్యక్రమానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా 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 ఆహా. ఈ యొక్క పది పని కుక్కలేమో ఇష్టంటే నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి. ఆ
అరగటంలో.
ఏయ్! కేక!
పద్నాలుగవ నంబర్ వారు రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సహస్వికారెడ్డి గారు, శాన్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం పెద్దముడియం మండలం వైఎస్ఆర్ పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి బిజ్జమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయా? అంతఃపురం వరదరాజు, ఏ నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కళ్ళు పగిలిపోతాయి. ఆ ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం గ్రామం. అబ్బా ఆయిషా
యా అడ్డం వస్తారు సార్ వీళ్ళు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాచమల్లు సహస్వికారెడ్డి గారు, సాన్వికారెడ్డి గారు పాలూరు వారి జత బయలుదేరి రావాలా?
వెనక్కి కొంచెం జరిగినా సార్.
ఆ బండి దీనికి అడ్డం లేకుండా కూర్చో.
జాడా
ఎదికి పెడితే ముందు పెడితే ఏదో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విద్య నేనా విద్యాపురం విద్యాముగారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం వారి జత పోటీలో ఉన్నాయి. కేక కేక పులివెందుల పూలంగల్ల కన్ను నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బలగా పొలాల్లో పడుకున్న తొక్కుకుంటూ పోతా.
నాగేశ్వరరావు పొరపక్క వాళ్ళు నువ్వు పో, ఏమి లెక్క మత్తులు సంపాదించా పో.
తొమ్మిదవ రౌండ్ పదకొండు నిమిషాలకు ఎక్కినాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓ ఇరవై వేలు వచ్చాను రేటుకి ఏముంది, యాభై వేలు కడతాను, రెండు వేలు వచ్చాడు.
విద్యమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు
సర్దుకున్నా
ఆహా రమణ, టోల్ గేట్ పడిందిరా, చెక్ పోస్ట్ పడిందిరా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడరు, లొకేషన్ చూడరు, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. సురేష్,
కాదు చెప్తా మీకంటే ముందు తెలుసు చెప్పు నాకు. అటు పోయిరా మళ్ళా పోయిరా.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
సమయం వచ్చేప్పుడు పోతారా?
మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి
నీ చేత ఏం కాదు, నువ్వు ఊరికి అచ్చాకు.
నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిచ్చమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు ఆహాహా! ఏయ్! ఆహాహాహాహా! కేక! ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగితే బ్రేకుల్లే బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆ! ఏయ్! ఐల పైల.
సర్దుకున్నా, నో సర్దుకున్నా.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చంద్రబాబు రెడ్డి గారు లాస్ట్ లో నిమిషానికి బారు దొక్కినాడు. ఏ కర్రెమావా, ఐదు నిమిషాల సమయం.
అటు పోయిరా.
ఈ అక్క తొక్కినారు కర్ర కాపురానికి చేయటని తొర్రోడు ఎవరున్నాడు? కర్రోడు తొర్రోడు. అబ్బో ఊపొచ్చింది, ఊపేస్తానంటున్నా. ఈ అక్క సెంటర్ పెట్టేసినా ఓయ్ తిప్పితే ఏమైతుందో. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు, మూడో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. సెకండ్లు ఇచ్చా. ఆహా ఐల పైల కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా. కబ్బా ఈ అక్క. ఆహాహాహా. బాబు లోపల దెబ్బ. మీరే మూడు నిమిషాల సమయం. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి రెండు నాలుగో స్థానముతో సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి ఆరు అడుగులు లాగాలి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక్క అడుగు లాగాలి. సమయం రెండు నిమిషాలు. ఆహాహాహా. జనాలు పక్కరా.
ఏయ్!
కేకా.
కర్మవా అటు చివరికి వెళ్ళి ఆ అటు చివరికి వెళ్ళి తిరిగి ఆరడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
అట్లా అట్లా రావాల్సింది కూడా విని ఉర్లకుండు.
సమయము లేదు మిత్రమా. శరణమా శనగబెల్ల పాయసం మళ్ళా రాత్రి కూడా ఉంది. ఓయ్ కుత్త కుత్త అంటుంది. షమీలికి ఒక్క నిమిషం ఉన్నది. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఆరడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఆ పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల ముప్పై సెకండ్లు ఉన్నది. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఆరడుగుల దూరాన్ని లాగితే ఇరవై సెకండ్లు.
ఈ బండ మళ్ళీ
ఈ రౌండ్ లో ఆరడుగుల దూరాన్ని లాగితే పది సెకండ్లు స్థానంలో అయితే కొనసాగుతున్నాయి. ఐదో స్థానంలో ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏ పెద్ద దూరం పెడతారు లోపలికి ఇంత దూరం పెడతారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత వందల ఇరవై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అదే అట్లే అంటారు ఆరు రూపాయలు.
అన్న దయచేసి ఎవరిదో పర్సు పోయింది నా దగ్గర ఉంది. మత్తయ్య గారు సనగొండ అంట, చందకొండ చందకొండ కర్నూలు జిల్లా అంట. పర్సు నచ్చింకలర్ పర్సు ఎక్కడైనా పోయిందో కూడా నా దగ్గర తీసుకోవాల్సింది.